కాంగ్రెస్ పార్టీకి మంత్రివర్గ విస్తరణ తలనొప్పిగా మారింది. ఏఐసీసీ హామీతో ఇద్దరికి మంత్రి పదవులు ఇవ్వాల్సి ఉండటం సమస్య తెచ్చిపెట్టినట్లు తెలుస్తోంది. సామాజిక సమీకరణాల విషయంలో ఏకాభిప్రాయానికి రాలేక ముందుకు వెళ్లలేని పరిస్థితులు నెలకొన్నాయి. ఊరిస్తూ వస్తున్న మంత్రి పదవి ఎవరికి దక్కుతుందోనన్న ఉత్కంఠ వీడటం లేదు.
రాష్ట్రంలో మంత్రివర్గ విస్తరణపై కొంతకాలంగా కసరత్తు చేస్తున్నా కొలిక్కి రావడం లేదు. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డితో పాటు 12 మంది మంత్రివర్గంలో ఉండగా మరో ఆరుగురికి మాత్రమే అవకాశం ఉంది. Bodhan MLA Sudarshan Reddy, Ibrahimpatnam MLA Malreddy Rangareddy, Munugode MLA Komatireddy Rajagopal Reddy, Chennur MLA Gaddam Vivek, Mancherial MLA Prem Sagar Rao, Makthal MLA Vakiti Srihari, MLC Ameer Ali Khan, Devarakonda MLA Balu Naik, Parigi MLA Rammohan Reddy, Dornakal MLA Ramachandra Naik, Yellareddy MLA Madan Mohan రావులు పదవి కోసం పోటీ పడుతున్నారు. రెడ్డి సామాజిక వర్గం నుంచి బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి, ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డిలకు మంత్రి పదవులు ఇవ్వాలని పీసీసీ నిర్ణయించినట్లు తెలుస్తోంది. బీసీ సామాజిక వర్గం నుంచి మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరికి చోటు ఖాయమని తెలుస్తోంది. మైనార్టీ కోటా కింద ఎమ్మెల్సీగా ఎన్నికైన అమీర్ అలీ ఖాన్ను కేబినెట్లోకి తీసుకునేందుకు సుముఖంగా ఉన్నట్లు తెలుస్తోంది. మిగిలిన రెండు పదవుల్లో ఒకటి లంబాడీలు, మరొకటి మాల సామాజిక వర్గానికి ఇవ్వాలని యోచిస్తున్నట్లు తెలుస్తోంది. ఆదిలాబాద్ జిల్లా నుంచి ఒక్కరూ లేకపోవడంతో మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావుకు మంత్రి పదవి ఇవ్వాలని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పట్టుబడుతున్నట్లు తెలుస్తోంది. ఇదే సమయంలో కాంగ్రెస్ పార్టీలో చేరే సమయంలో మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇచ్చేందుకు ఏఐసీసీ హామీ ఇచ్చినట్టు చెబుతున్నారు. దీంతో ఎవరికి పదవి దక్కుతుందోనన్న ఉత్కంఠ నెలకొంది. మంత్రి పదవుల భర్తీ విషయంలో సీఎంపై పార్టీ పరంగా ఒత్తిడి పెరుగుతోంది. దీంతో ఎవరికి పదవి ఇవ్వాలో నిర్ణయం తీసుకోలేని పరిస్థితులు తలెత్తాయని చెబుతున్నారు. సామాజిక సమీకరణాల విషయంలో ఏకాభిప్రాయం కుదరక మంత్రివర్గ విస్తరణ ఆలస్యమవుతున్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి.